Bhadradri Kothagudem జిల్లా సరిహద్దుల్లో ఎన్కౌంటర్ జరిగింది. తాడ్వాయి మండలం సరిహద్దు గ్రామాల్లో కర్రెద్దుల గండి ప్రాంతాల్లో పోలీసులకు నక్సలైట్లకు మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఎన్కౌంటర్లో ఒక నక్సలైట్ మృతి చెందాడు. ఆ మృతుడు నల్లమారి అశోక్ అలియాస్ విజయేందర్గా గుర్తించారు. విజయేందర్ బుద్ధారం మండలం ఘనపూర్ జిల్లా భూపాలపల్లి గ్రామానికి చెందిన వ్యక్తిగా గుర్తించారు. ఎన్కౌంటర్కు సీఎం, ఎమ్మెల్యేలు పూర్తి బాధ్యత వహించాలని maoist పార్టీ కార్యదర్శి ఆజాద్ పేరిట లేఖ రిలీజ్ చేసింది. ఎన్కౌంటర్లన్నీ ప్రభుత్వ హత్యలేనని పేర్కొంది. తెలంగాణలో ఎన్కౌంటర్లను వెంటనే ఆపాలని కోరారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సరిహద్దుల్లో ఎన్కౌంటర్ జరిగింది. తాడ్వాయి మండలం సరిహద్దు గ్రామాల్లో కర్రెద్దులగండి ప్రాంతాల్లో పోలీసులకు నక్సలైట్లకు మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఇక ఈ ఎన్కౌంటర్లో ఒక నక్సలైట్ మృతి చెందాడు. మృతుడు నల్లమారి అశోక్ అలియాస్ విజయేందర్గా గుర్తించారు. రైట్గా ఈ ఎన్కౌంటర్ సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఖమ్మం ప్రతినిధి నవీన్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ నవీన్.
ఎస్ పవన్, మనం చూడొచ్చు ఈ రోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం దామర్ చౌక్ అడవి ప్రాంతంలో ఎన్కౌంటర్ చేసుకుంది. అది ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. ఎన్కౌంటర్ లో ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి దళ కమాండర్ చనిపోయినట్టుగా సమాచారం అందుతుంది. ఇప్పటికే ఆ డెడ్ బాడీని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఇవన్నీ కూడా స్పెషల్ పార్టీ అంటే తెలంగాణ సంబంధించినటువంటి పోలీసులు ఆపరేషన్ కొనసాగించారు. ఇది జరిగింది కూడా తెలంగాణ రాష్ట్రం కాబట్టి పూర్తి స్థాయిలో కూడా ఎన్కౌంటర్ బాధ్యత రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఎమ్మెల్యే మూల్యం చెల్లించుకోవాలని చెప్పేసి ఇప్పటికే మావోయిస్టులకు సంబంధించి ఆ ఒక లేఖ కూడా విడుదలైంది. ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే ఆజాద్ ఆ పేరుతోటి ఒక లేఖ విడుదలైంది. పూర్తి స్థాయిలో కూడా తెలంగాణలో మావోయిస్టుల అణచివేతకి పూర్తి స్థాయి కేంద్ర ప్రభుత్వంతో చేతులు కలిపాడు రేవంత్ రెడ్డి అని చెప్పేసి కూడా వాళ్ళు ఒక లేఖలు అయితే విడుదల చేశారు. అయితే పూర్తి స్థాయిలో కూడా ఈ ఎన్కౌంటర్ కి ఏదైతే ఉందో ఈ ఎన్కౌంటర్ ఖచ్చితంగా ప్రతీకార చర్య మేము తీసుకుంటాం, ప్రతీకార చర్య ఖచ్చితంగా మేము పాల్పడతామని చెప్పేసి కూడా మావోయిస్టులు ఒక లేఖ విడుదల చేశారు. అది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అల్లూరి సీతారామరాజు డివిజన్ కార్యదర్శి పేరుతో ఆజాద్ పేరుతో అయితే లేఖ విడుదలైంది. అయితే పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులు పూర్తిగా మనం చూసుకోవచ్చు. ఆంధ్ర అంటే ఆంధ్ర అదేవిధంగా తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలో ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఇప్పుడు ఛత్తీస్గఢ్ దండకారణ్య ప్రాంతంలో మావోయిస్టులకు సంబంధించి పూర్తిగా అణచివేత కొనసాగుతుంది. ఆపరేషన్ కంగార్ పేరుతో అక్కడ పూర్తిగా కూడా మావోయిస్టుల అణచివేత కొనసాగుతున్న నేపథ్యంలో మావోయిస్టులు షెల్టర్ జోన్ గా భావిస్తున్నటువంటి తెలంగాణకు చొచ్చుకొచ్చినట్టు పరిస్థితిగా పడుతుంది. ఇప్పటికే మనం చూసుకుంటే తెలంగాణ ఆ ప్రాంతానికే మావోయిస్టులు వచ్చారు. ఈ తెలంగాణ ప్రాంతంలో ఇప్పుడు ఎన్కౌంటర్ జరిగింది. అయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం అంటే ఇటు ఏటూరు నాగారంతో పాటు గుండాల మండలం ఇవన్నీ కూడా వస్తాయి. అక్కడ ఆ ప్రాంతంలో జరిగినటువంటి పరిస్థితి కనపడుతుంది. నేపథ్యంలో మావోయిస్టులు ఖచ్చితంగా తెలంగాణకు చొచ్చుకొచ్చినట్టుగా కనపడుతుంది. అయితే ఒక వార్నింగ్ కూడా ఈ లేఖ కూడా మనం చూసుకున్నట్టయితే ఎన్కౌంటర్ జరిగిన గంటల వ్యవధిలోనే మావోయిస్టులు వెంటనే స్పందించారు. ఒక లేఖ కూడా విడుదల చేసినట్టు పరిస్థితి కనపడుతుంది. పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు కావట్లేదు. అయితే ప్రజల కోసం, ప్రజల సమస్యల కోసం పోరాడుతున్న మావోయిస్టులు అంటే మీ మావోయిస్టులపై ఆ ఈ ఇలాంటి కాల్పులు చేయకూడదు అని చెప్పేసి కూడా మావోయిస్టులు ఒక లేఖ విడుదల చేశారు. పూర్తిగా కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. అయితే పూర్తిగా రేవంత్ రెడ్డి పూర్తిగా మారిపోయాడు, బుర్జా విధానాలు అవలంబిస్తున్నాడని చెప్పేసి కేంద్ర ప్రభుత్వంతో ఇక్కడ మావోయిస్టులను అణచివేయాలని చూస్తున్నాడు, ప్రజా ఏదైతే ప్రజా పోరాటాలు ఉన్నాయో వాటిని కూడా అణచివేయాలని చూస్తున్నాడు అని చెప్పేసి కూడా ఒక ఘాటుగానైతే ఆజాద్ పేరిట ఒక లేఖ విడుదలైన పరిస్థితి మనం చూడొచ్చు. అయితే పూర్తిగా కూడా ఎన్కౌంటర్ సంబంధించి ప్రతీకారం ఖచ్చితంగా తీర్చుకుంటాం, మా మా ఇప్పుడు మా టార్గెట్ ఆ రేవంత్ రెడ్డితో పాటు ఆ కాంగ్రెస్ సంబంధించిన తెలంగాణలో ఉన్న ఎమ్మెల్యేలే మా టార్గెట్ అన్నట్టుగా వాళ్ళు ఒక లేఖ అయితే విడుదల చేసినట్టు పూర్తి తెలుస్తుంది. పూర్తిగా కూడా పోలీసులు కూడా అలర్ట్ అయ్యారు. ఎందుకంటే తెలంగాణ వైపు మావోయిస్టులు ఖచ్చితంగా వచ్చారని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఆ సమాచారంతో ఈ రోజు జరిగిన ఉంటే ఎన్కౌంటర్ అని చెప్పుకోవచ్చు. తెలంగాణలో కొన్ని జిల్లాలు మావోయిస్టులు పూర్వంగా ఎక్కడైతే ఉన్నారో పూర్వ జిల్లాలు ఆదిలాబాద్ తో పాటు ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా ఈ ప్రాంతాల్లో ఎక్కువ కూడా మావోయిస్టుల కదలికలు ఉండేది. అయితే ఈ ఈ ప్రాంతానికి మావోయిస్టులు వచ్చినట్టుగా కొన్ని దళాలు, యాక్షన్ టీములు కూడా వచ్చినట్టుగా భావిస్తున్నారు. ఇప్పటికే పోలీసులు పూర్తిగా కూడా అప్రమత్తమైన పరిస్థితిగా పడుతుంది. బార్డర్ అంటే ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దు బార్డర్ లో కూడా పూర్తి స్థాయిలో కూడా తనిఖీలు నిర్వహిస్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే మావోయిస్టులు ఇప్పుడు అనుగుణమైన టైం వాళ్ళు అంటే ఆ పక్క రాష్ట్రానికి కావడం, ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా వర్షాలు పడుతున్నాయి, అడవి మొత్తం కూడా పచ్చగున్న నేపథ్యంలో పూర్తిగా వాళ్ళు ఆ పడవల దారును ఇతర దాని మీద పూర్తిగా కూడా గోదావరి దాటి వచ్చినారని చెప్పేసి కూడా చెప్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ఆ పాడ ఏదైతే చేపలు పడుతున్నారో గోదావరి నదిలో పూర్తిగా వాళ్ళు మా మావోయిస్టులు సహకరించొద్దని కూడా చెప్పారు. ఎందుకంటే మావోయిస్టులు ఎట్టి పరిస్థితుల్లో గోదావరి దాటిస్తే మాత్రం కఠిన చర్యలు ఉంటాయని చెప్పేసి కూడా వాళ్ళు కూడా ఒక వార్నింగ్ ఇచ్చినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. పూర్తిగా కూడా మావోయిస్టుల కదలికలు అయితే తెలంగాణలో స్పష్టంగా కనపడుతున్న నేపథ్యంలో పూర్తిగా పోలీసులు అయితే అలర్ట్ అయ్యారు. అంతేకాకుండా అధికార పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేలు ఏదైనా పాల్గొనాలన్నది కార్యక్రమాలకు వెళ్ళాలని కానీ పూర్తిగా పోలీసులకు సమాచారం ఇచ్చిన తర్వాతనే వెళ్ళాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే మావోయిస్టులు ఒక పక్క వార్నింగ్ లెటర్ విడుదల చేసిన నేపథ్యంలో పూర్తి స్థాయి కూడా అంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా చెప్పిన పరిస్థితి కనపడుతుంది. Pavan.
Right, thank you Naveen.